హాయ్ ఆల్, ఇప్పుడు ప్యాక్ చేసేది వచ్చేసి సిరిసిల్ల జిల్లా అంట. తెలంగాణ నుంచి అయితే ఆర్డర్ వచ్చింది. వాళ్ళకైతే వీడియో కాల్ ఫెసిలిటీ ద్వారా మనకు అరేంజ్ చేశాము. వాళ్ళకైతే శారీస్ నచ్చాయంట. చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నారంట. అబ్జర్వ్ చేసి ఈ రోజు అయితే మన దగ్గర ఒక సెట్ ఆర్డర్ చేసుకున్నారు ఫస్ట్. తర్వాత ఇంకా చూపేయండి, ఇంకా చూపేయండి అని చెప్పి చూపించి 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 అట్లా మొత్తం 3 సార్లు బిల్లు వేయించుకున్నాడు. మొత్తానికి అయితే బిల్లు చాలా అయింది. మొత్తం ఎన్ని సెట్లు చూడండి. ఇప్పుడు మా అన్న పక్కన ఉన్నారు కదా, మా అన్ననే వీడియో కూడా ప్యాకింగ్ చేసే వీడియో అండ్ రుజువు వీడియో అని చెప్పి వాళ్ళకే పెడుతున్నాము. ఇది ఒక్కసారి, ఇది వచ్చేసి హైదరాబాద్ అండి. హైదరాబాద్ నుంచి అయితే వచ్చింది ఆర్డర్ ఇటు పక్కది. ఇదైతే సిరిసిల్ల జిల్లా. మొత్తం దగ్గర దగ్గర 1 2 3 4 5 6 7 మొత్తం 8 సెట్లు అయితే ఆ చివరి నుంచి ఈ చివరి వరకు మొత్తం 8 సెట్లు అయితే తీసుకున్నారు. వాళ్ళదే ప్యాకింగ్ చేస్తాం. చాలా సేఫ్టీ ప్యాకింగ్ ఉంటుంది. అది కూడా మేము ప్యాకింగ్ చేసే విధానం కూడా చూపిస్తాము. ఇంకోటి వచ్చేసి ఒక పక్క ఇంకోటి చెప్పాను కదా, హైదరాబాద్ నుంచి వచ్చింది. మొత్తం ఇప్పుడైతే 4 ఆర్డర్స్ ఉన్నాయి. మొత్తం వాళ్ళకి వీడియో కాల్ అరేంజ్ చేశాను. వీళ్ళంతా చాలామంది అబ్జర్వ్ చేస్తున్నారంట, మనం ఎట్లుంటాయి ఎట్లా ఉంటాయి అని చెప్పి అబ్జర్వ్ చేసి ఫైనల్గా అయితే మన దగ్గర ఆర్డర్ చేసుకున్నారు. వాళ్ళదే ప్యాకింగ్ చేస్తాం. ఆ వీడియో ఒకసారి చూడండి. వాళ్ళు వచ్చేసి బిల్ అమౌంట్ మర్చిపోయాను, ఒకసారి బిల్లు కూడా చూపిస్తున్నాను చూడండి ఒకసారి. దగ్గర దగ్గర 23,000 అండి. 23,000 చిల్లరకి తీసుకున్నాడు. ఫస్ట్ టైం మన దగ్గర అంత తీసుకున్నాడు. ఇది వచ్చేసి అడ్రస్ సిరిసిల్ల జిల్లా అంట. వాళ్ళదైతే ప్యాకింగ్ చేస్తున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి హైదరాబాద్ ఆర్డరు. హైదరాబాద్ నుంచి మనకు ఆర్డర్ వచ్చింది. మొత్తం వీళ్ళైతే మొత్తం లూజ్ తీసుకున్నారు. మొత్తం వాషబుల్ ఐటమ్. 1 2 3 4 5, ఇదంతనా 5, మళ్ళీ ఇక్కడ ఒక క్యాటలాగ్. మొత్తం 6 ఐటెంలు తీసుకున్నాడు. మళ్ళీ అక్కడ జాకెట్ ముక్కలు, శారీ పెట్టి కూడా తీసుకున్నాడు. ఇది వచ్చేసి హైదరాబాద్ పార్సల్. ఇది వచ్చేసి ఏది స్టేటు? తెలంగాణ, సిరిసిల్ల జిల్లా, తెలంగాణ. వాళ్ళదే ప్యాకింగ్ చేస్తున్నాము. చాలా నీట్గా ప్యాకింగ్ చేస్తున్నాము. ఎందుకంటే ఓన్లీ పర్టికులర్గా ప్యాకింగ్ వీడియో మాత్రం చూపిస్తున్నాను. ఇట్లా వాళ్ళు ఏం తీసుకున్నారు అని చెప్పి ఐటమ్ కూడా ఆల్రెడీ వీడియోలు వస్తూనే ఉంటాయి. వర్షాకాలం కదా, అందుకని సేఫ్టీ కోసం పైన కవర్ కూడా వేసి ప్యాక్ చేస్తున్నాము. జార్జెట్ కలెక్షన్ డైలీ చూపిస్తుంటాం కదా, ఓన్లీ సెట్ వైజే ఇస్తాము. బట్ వీళ్ళు రిక్వెస్ట్ చేశారు, లేదా సింగిల్ పీస్ ఉండి ఉంటుంది. ఇది వచ్చేసి మోస్ జార్జెట్. మోస్ జార్జెట్ పైన సిల్వర్ జరీ లైన్స్ వస్తుంది, సాటిన్ బార్డర్ వస్తుంది, మీకు తెలిసిందే. జార్జెట్ డిజైన్స్ మీకు లైవ్లో కూడా పెట్టాము. ఇది వచ్చేసి డోలా జెరీ శారీస్ అండి. డోలా జెరీ శారీస్ బార్డర్ కాన్సెప్ట్. ఇది వచ్చేసి మనం ఎప్పుడు లైవ్లోకి తేలేదనుకుంటా. ఇది వచ్చేసి ఆఫ్లైన్. ఆఫ్లైన్ అంటే ఇక్కడ కస్టమర్, ఇది ఆన్లైను, అది ఆన్లైను. మీలో ఉన్న ఫస్ట్ టైం చూస్తుంటే ఇదిగోండి ఇట్లా రకరకాలు ఉంటాయి. ఇవి ఇందాక వీడియో కాల్ సెలెక్షన్ ద్వారా అయిపోయింది. మీరు ఫస్ట్ ఉంటే వీడియో కాల్ సెలెక్షన్ ద్వారా ఇట్లా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవంతా మేము సర్దుకుంటాం. ఇట్లా చాలా కలెక్షన్ ఉంటుంది మొత్తం డైలీ వేర్ అవి కానీ. ఇది వచ్చేసి ఇంకోటి ఆన్లైన్ ఆర్డరు. వాళ్ళైతే తీసి పెట్టమన్నాడు, ఇంకా పేమెంట్ అయితే రాలేదు.
చూడండి, వాళ్ళకి బిల్లు కూడా పెట్టేస్తున్నాము. కస్టమర్ కూడా నోటిఫై చేస్తున్నాము బిల్లు పెట్టామని చెప్పి. చూసారుగా, ఇంకా డైలీ క్యాట్లాగ్ ఐటమ్ ఉంది. మన లైవ్ సెటప్లో ఇట్లా ఫోటోలు చేసి గ్రూప్లో ఫోటోలు కూడా పెడుతుంటాము. 10 నిమిషాలకు ఒకసారి ఎవరో ఒక కస్టమర్లు వస్తూనే ఉంటారు. నంబర్ ఇక ఇంకోటి, ఇది వచ్చేసి నెంబర్ 8 చేస్తున్నాను. ఒంగోలు అండి. ఈరోజే వీళ్ళు ఒంగోలు నుంచి యూట్యూబ్లో చూసి వచ్చారంట. వీళ్ళది ప్యాకింగ్ వీడియో కూడా తీసాము, కానీ ఇంకా అప్లోడ్ చేయలేదు, టైం పడుతుంది. మన షాపింగ్ బోర్డు అండి, మాధవి శారీస్ సెంటర్. మన షాప్ బోర్డు, పెద్ద షాపు చెప్పాం కదా, పెద్ద హోల్సేల్ శారీ షాప్ అని చెప్పి. మొత్తం ప్యాకింగ్ ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి. ఇందాక ఇక్కడ ఇంకో ప్యాకింగ్ ఉండాలి, అది తీసుకెళ్ళిపోయాడు. ప్రతిదీ వీడియో తీయలేను కదా. ఓకే, ఇంత పెద్ద పార్సల్ పోస్ట్ ఆఫీస్లో తీసుకెళ్ళలేము కదా, అందుకనే వాళ్ళకి బస్ ఫెసిలిటీ అయితే అరేంజ్ చేశాము. బస్ ఫెసిలిటీ వాళ్ళకి ఎక్కడ ఏ ప్లేస్ కైనా డెలివరీ అయిపోతుంది. మీలో ఉన్న ఫస్ట్ టైం ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి ఈ వీడియో. ఎవరిదైనా పెద్ద పార్సల్ అయితే బస్ ఫెసిలిటీ ఉంది, ఎస్ఆర్ఎంటీ ట్రాన్స్పోర్ట్ ఉంది, నవతా ట్రాన్స్పోర్ట్ ఉంది, రకరకాల ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. షేర్ చేసేయండి. ఇవే వాళ్ళు ప్యాక్ చేస్తున్నాం. తెలంగాణ ఒకటి, ఒంగోలు ఒకటి, మొత్తం packing. Done done, bye bye.